జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వర దేవస్థానం ఆర్చ్ నిర్మాణం కోసం మహదేవపూర్లో శ్రీపాద చౌక్ వద్ద మంత్రి శ్రీధర్ బాబు భూమి పూజ నిర్వహించారు. మహదేవపూర్ నుంచి కాళేశ్వరం వెళ్లే మూల వద్ద గతంలో ఉన్న ఆర్చ్ని kaleshwaramproject నిర్మాణంలో భాగంగా భారీ యంత్రాలే వస్తూ ఉండటంతో అడ్డొస్తుందని అధికారులు దీన్ని తొలగించారు. కాగా అదే స్థానంలో 32 లక్షల రూపాయల ఆలయ నిధులతో తిరిగి పునఃప్రారంభిస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
తారీఖు నాడు సరస్వతి పుష్కరాలు వస్తూ ఉన్న తరుణంలో దానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ అక్కడ వివిధ సౌకర్యాలకు సంబంధించి ప్రాథమికంగా దేవాదాయ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో మరి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ కావాల్సిన మరి అనేక వసతులు ఇంకా మెరుగుపరిచే ఒక కార్యాచరణ తీసుకున్నాం, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ కూడా ఆర్చ్ గేట్ మాదేపూరు కేంద్రంలో కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ ఆర్చ్ గేట్ను కూడా నిర్మాణ కార్యక్రమాలకి భూమి పూజ చేసుకొని సరస్వతి పుష్కరాలు మొదలయ్యే నాటికి పూర్తి స్థాయిలో ఈ ఆర్చ్ గేట్ కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. 15.